హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu Ruchulu. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో నేను మీకు పరిచయం చేయబోయే రెసిపీ ఏమిటంటే ఫిష్ పికిల్. ఫిష్ పికిల్ని మనం చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మన ఫిష్ పికిల్ ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. చూడండి, ఫిష్ పికిల్ ఎంత బాగుందో కదా. మరి మీరు రైస్లో కానీ, రోటీలో కానీ, బగారా రైస్లో కానీ తిన్నా చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళదాం. ముందుగా నేను అరకిలో చేప ముక్కలను తీసుకొని ఈ విధముగా తినడానికి ఈజీగా ఉండేలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న చేప ముక్కలను 4-5 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ముక్కలకు పసుపు ఉప్పు మొత్తం పట్టేలా మసాజ్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషముల పాటు మసాజ్ చేసుకున్న తర్వాత 1 అవర్ పాటు ఉప్పు పసుపు కూడా ముక్కలకు పట్టేలా మనం మూతను పెట్టి ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టేసినట్లయితే సరిపోతుంది. తర్వాత మరో బాణలి తీసుకొని ఇలా అర కేజీ చేప ముక్కలకు 300 ml oil, పప్పుల నూనె, వేరుశనగ నూనె అయినా పర్వాలేదు, నువ్వుల నూనె అయినా పర్వాలేదు వేసుకొని నూనె బాగా హీట్ అయిన తర్వాత చేప ముక్కలను వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. ఇవి ఏ విధముగా ఫ్రై అవ్వాలో నేను పూర్తి వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ చేప ముక్కలను చాలా ఓపికగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే చాలా త్వరగానే ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఫ్రై అయినవి కదా, మరి కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. పికిల్ మనకి నిల్వ ఉంటుంది కాబట్టి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం వేరే బౌల్లోకి తీసివేసుకుందాం. తర్వాత వీటికి గ్రేవీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటికి మనం 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు కూడా డ్రై ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. గరం మసాలా మన దగ్గర ఉంటుంది కదా, అది వేసేసుకున్నా సరిపోతుంది. ఇలా చేప ముక్కలన్నిటినీ వేరే గిన్నెలోకి తీసివేసుకున్న తర్వాత అదే ఆయిల్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా నూరినది వేసుకొని కాసేపు ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది ఈ పికిల్. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయినట్లయితే పికిల్ నిల్వ కూడా ఉంటుంది. మనం కొంచెం బాగా ఫ్రై అవ్వకుండా చేసినట్లయితే నిల్వ ఉండదు. అందుకని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా స్టవ్ ఫ్లేమ్ను తగ్గించుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అయిందని మనకు అనిపించిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ మెంతులు ఆవాలు కలిపి పేస్ట్ పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని 2 టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. లేదా మీకు చేదు ఆ ఫ్లేవర్ ఇష్టపడిన వారైతే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మనం గ్రేవీకి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. మనం చేప ముక్కలలో సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్టు, 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ కారంను కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మసాలాలన్నీ కూడా వేడి మీద ఉండంగానే వేసేసుకుని తర్వాత స్టవ్ను ఆఫ్ చేసుకుని మన ముక్కలను యాడ్ చేసుకుందాం.
కారం కూడా వేసుకుని మొత్తం అన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇక మనం చేప ముక్కలు ఫ్రై చేసుకున్నవి ఉన్నవి కదా, వాటిని యాడ్ చేసుకోవచ్చు. చేప ముక్కలకు మసాలా మొత్తం బాగా పట్టేలా కలిపేసుకున్న తర్వాత మనం 2 నిమ్మకాయలను రసం తీసి పక్కన పెట్టుకుందాం. మనం పచ్చడి అంటేనే పులుపు కదా, మనము వీటిలో నిమ్మరసాన్ని యాడ్ చేసుకుందాం. మనం ఇంటిలోకి పట్టుకునే పచ్చడే కాబట్టి నిమ్మప్పు లాంటివి యాడ్ చేయకుండా నిమ్మరసం యాడ్ చేసినట్లయితే ఆరోగ్యానికి టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఈ గ్రేవీలో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఈ క్రమంలో సాల్టు కారం సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ సాల్టు, 1 టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకున్నాను. తక్కువ ఉంది కాబట్టి నిమ్మరసం కూడా వేస్తాం కదా. ఇప్పుడు మనం 2 నిమ్మకాయలను రసం తీసుకుని గింజలను తీసివేసి ఆ రసాన్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా మరొకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ మీకు సరిపోదనిపిస్తే మరో 50 గ్రామ్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన నూనెని వేసినట్లయితే ఈ పికిల్ చాలా బాగుంటుంది. మీకు పికిల్ మొత్తం అయిపోయేంత వరకు కూడా ఎంత పచ్చడి పెట్టుకున్నా సరే నిల్వ ఉంటుంది. ఇలా నిమ్మరసం వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మరొకసారి టేస్ట్ని చెక్ చేసుకుని అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినవి అనిపిస్తే 50 గ్రామ్స్ ఆయిల్ని వేడి చేసుకుని వేసేసుకుని వేరే బౌల్లోకి తీసివేసుకుని మనం సర్వ్ చేసుకోవచ్చు. మనకు అదిరిపోయే ఫిష్ పికిల్ రెడీ అయింది కదా. చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్ కొలతలతో మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసాం కదా. రైస్లోకి కానీ రోటీలోకి కానీ బగారా రైస్లోకి కానీ కూడా చాలా బాగుంటుంది ఈ పికిల్. ఇక వీడియో మొత్తం చూసారుగా, తప్పకుండా మీరు ఈ పికిల్ని తయారు చేసుకుని మీ ఇంట్లోని వారందరికీ కూడా టేస్ట్ చూపించండి. తప్పకుండా వారందరికీ నచ్చుతుంది. ఈ ఫిష్ పికిల్ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.